వాడు మారడం వాడు మారడ వాడు భయంకరమైన తాగుబోతు అయితే వాడు మారేది మారేదైతే ఎప్పుడో మారుతుండే ఇప్పుడు దాకా నా అబ్బాయి మారడో పాడే అన్నాడు నిజంగా దేవుడు అలా అన్నాడు నీతో మనుషులు అంటారు మారడం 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 మారడని కానీ దేవుడు అలా మారడన్న వాళ్ళని ఎంత మందిని మార్చి ఈరోజు సాక్షుల్ని చేసి సేవకుల్ని చేసి దేవుని కొరకు పాత్రలు చేసి వాడుకుంటున్నాడు వాడుకుంటున్నాడు ఎన్ని జీవితాలు మారిపోయినాయి అండి ఈరోజు అందుకే నేను చెబుతున్నా నీ పిల్లల గురించి నలుగురు నాలుగు మాటలు మాట్లాడుతున్నారా వాళ్ళు అలా వాళ్ళు ఎలా అని రే దేవుడు అన్నాడు ఆ మాట నీ ప్రార్థన ఎటు పోయింది నీ కన్నీళ్ళు ఇటు పోయింది నీ అంగలార్పులు పోయింది నువ్వు గోజాడావు కదా ఎన్ని పోయినాయి మొత్తం నీ కన్నీళ్లు బుడ్డిలో దాచాడు నీ విజ్ఞాపనలన్నీ గ్రంథంలో రాశాడు వాటన్నిటికీ తగిన కాలం ముందు ఒకటొకటిగా ఒకటో ఒకటిగా ఉత్తరం ఇస్తాడు పది మంది పది మాటలు మాట్లాడుకుంటే వాటిని లక్ష్య పెట్టాల్సిన అవసరం లేదు ప్రభు నీతో ఏమంటున్నాడో ఆ వాగ్దానాలని ఆ మాటల్ని పట్టుకో బతికిపోతావు బలంగా ఉంటావు దేవుని కొరకు సాక్షివై వరకు వెళ్తావు సాక్ష్యవై వరకెళ్ళు సాక్షివై వరకు